ఒకటో తేదీ రాగానే జీతాలు వచ్చాక మన మధ్యతరగతి ఇళ్లల్లో ఉండే సంతోషాలు చూడాలి. అంతా ఇంత కాదండి. జీతం అందుకున్నాననే ఆనందంలో మగవారికి ఉంటే, ఇంట్లో ఏమేం కావాలో అన్ని సరుకులు తెచ్చి వంటింట్లో పెడితే ఆడవారికి సంతోషం. అలానే పిల్లలకు కావాల్సిన వస్తువులన్నీ తెచ్చి పెడితే వాళ్ళ ఆనందానికి ఇంకా అవధులే లేవని చెప్పాలి. ఇలా ఒకటో తేదీ రాగానే మధ్యతరగతి కుటుంబాల్లో చిన్న చిన్న సంతోషాలు ఎన్నో ఉంటాయి. ఎన్ని సంతోషాలున్నా ఎన్ని బాధలున్నా సరే కుటుంబం కోసం నిరంతరం కష్టపడతారు మన మగవాళ్ళు. కానీ వాళ్ళకంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోరు. పండగ వస్తే ఇంట్లో అందరికీ బట్టలు కొంటారు, కానీ వాళ్ళు మాత్రం తీసుకోరు. ఆ డబ్బులు ఉంటే దేనికైనా ఉపయోగపడతాయని ఆలోచిస్తారు. ఇలా ప్రతి ఇంట్లో కూడా ప్రతి విషయంలో మన కోసం పిల్లల కోసం ఆలోచిస్తూనే ఉంటారు కదా. నేను చెప్పింది కరెక్టే కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విషయంపై మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.